Hi yes, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈరోజు ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. సినిమా డైలాగులు నిజ జీవితంలో బాగుండవని A P deputy C M Pawan Kalyan అన్నారు. ప్రకాశం జిల్లా నరసింహపురంలో తాగునీటి పథకానికి ఆయన శంకుస్థాపన చేస్తూ మాట్లాడారు. గత ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ను పట్టించుకోలేదు. రౌడీయిజం, గూండాయిజంతో భయపెట్టి వేధించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే మా అంతు చూస్తామంటే మీరు రావాలి కదా, మీరు ఎలా అధికారంలోకి వస్తారో మేము చూస్తాం. వ్యక్తిగతంగా నాకు ఎవరిపై కక్ష కానీ కోపం కానీ ఉండదు. సగటు మనిషిని బెదిరించడం వల్లే వైసీపీకి ఈ పరిస్థితి వచ్చిందని పవన్ కళ్యాణ్ తెలిపారు. అన్ని అడ్డంకులు దాటుకొని మెగా డిఎస్సిని ఇరవై మూడు రోజుల్లో సజావుగా నిర్వహించామని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. మెగా డిఎస్సి నిర్వహించిన అధికారులందరికీ అభినందనలు తెలిపారు. ఇప్పటికే డిఎస్సి ప్రాథమిక కీ విడుదల చేశామని, అభ్యర్థనలు పరిశీలించాక తుది కీ విడుదల చేస్తామన్నారు. కోర్టు కేసులతో డిఎస్సిని అడ్డుకునేందుకు వైసీపీ కుట్ర చేసిందని మండిపడ్డారు. మాజీ సీఎం కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిపై కేటీఆర్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. సాధారణ వైద్య పరీక్షల కోసమే కేసీఆర్ గురువారం సాయంత్రం ఆసుపత్రిలో చేరారని చెప్పారు. అయితే రక్తంలో షుగర్, సోడియం లెవెల్స్ పర్యవేక్షించేందుకు కొన్ని రోజుల పాటు ఆసుపత్రిలో ఉండాలని వైద్యులు సూచించారన్నారు. ఆయనకు ఎలాంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు లేవని స్పష్టం చేశారు. కేసీఆర్ క్షేమం గురించి ఆరా తీస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రాజకీయాల్లో తన అంతిమ లక్ష్యం ముఖ్యమంత్రి కావడమేనని, పదేళ్లు పట్టినా ఇరవై ఏళ్లు పట్టినా ఆ ఆశయాన్ని నెరవేర్చుకుంటానని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె పలు కీలక విషయాలు వెల్లడించారు. తాను కొత్త పార్టీ పెట్టబోనని, బీఆర్ఎస్ తన పార్టీ అని స్పష్టం చేస్తూనే పార్టీ అంతర్గత వ్యవహారాలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఆసక్తిని కూడా ఆమె కనబరిచారు. లక్డీకపూల్లో మాజీ సీఎం కొనిజేటి రోసయ్య విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఆవిష్కరించారు. రోసయ్య జయంతి సందర్భంగా నేతలు నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. కార్యక్రమంలో మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, రోసయ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. A P deputy C M Pawan Kalyan తన కుమారులతో ఉన్న ఫోటో వైరల్గా మారింది. పెద్ద కుమారుడు అకీరానందన్, చిన్న కుమారుడు మార్క్ శంకర్లతో కలిసి శుక్రవారం ఆయన మంగళగిరిలోని తన నివాసానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోను అభిమానులు షేర్ చేస్తున్నారు. తండ్రి తనయులు అనే క్యాప్షన్తో ఫ్యాన్స్ దీన్ని పంచుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, స్థానిక ఎన్నికలపై టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ చర్చించింది. శుక్రవారం గాంధీ భవన్లో సమావేశమైన కమిటీ పాశమైలారం ఘటనపై సంతాపం తెలిపింది. అనంతరం బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణకు ప్రభుత్వం చేపట్టిన చర్యలపై చర్చించారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాలపై సమాలోచనలు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరయ్యారు.
ఈసారి బీజేపీ జాతీయ అధ్యక్ష పదవిని మహిళలకు ఇచ్చే అవకాశం ఉందంటూ ఊహాగానాలు వెలువడుతున్నాయి. జాతీయ అధ్యక్ష పదవి రేసులో కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman, A P B J P M P Purandeswari, B J P జాతీయ మహిళా మోర్చా అధ్యక్షురాలు వానతి శ్రీనివాసన్లు పేర్లు వినిపిస్తున్నాయి. పార్టీలో మహిళలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటి మహిళా నాయకురాలిని ఎన్నుకునేందుకు అధిష్టానం చర్యలు తీసుకుంటున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇరవై నాలుగు గంటల్లో హరిహర వీరమల్లు తెలుగు ట్రైలర్కు నలభై ఎనిమిది మిలియన్ వ్యూస్ వచ్చాయని నిర్మాణ సంస్థ తెలిపింది. తెలుగు సినీ చరిత్రలోనే ఒక్క రోజులో ఇన్ని మిలియన్ వ్యూస్ సొంతం చేసుకున్న ట్రైలర్ ఇదేనని పేర్కొంది. అన్ని భాషల్లో కలిపి ఈ ట్రైలర్కు అరవై ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల వ్యూస్ వచ్చినట్లు వెల్లడించింది. ఇది రికార్డు మాత్రమే కాదు, రాబోయే ప్రతిదానికి ఇదొక హెచ్చరిక అని ట్విట్టర్ వేదికగా పేర్కొంది. ఆగస్టులో బంగ్లాదేశ్లో మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీలు ఆడేందుకు భారత్ పర్యటించాల్సి ఉంది. అయితే బంగ్లాలో అనిశ్చిత రాజకీయ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో టీమిండియా అక్కడికి వెళ్లడం కష్టమేనని సమాచారం. ఈ విషయంలో బీసీసీఐకి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదని తెలుస్తోంది. ఆగస్టు పదిహేడు నుంచి వన్డే సిరీస్ జరగాలి. కానీ అక్కడ స్థానిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉండడంతో ఆటగాళ్ల భద్రతా విషయంలో ఎలాంటి రాజీ పడేది లేదని కేంద్రం స్పష్టం చేసినట్లు కథనాలు వస్తున్నాయి. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.